మరో ఇరవై రోజుల్లో పెళ్లి అంటూ షాకింగ్ న్యూస్ని షేర్ చేసిన గుండెనిండా గుడిగంటలు సీరియల్ హీరోయిన్ బుల్లితెర నటి అమూల్య గౌడ ఈ పేరు చెబితే వెంటనే గుర్తుపట్టరేమో కానీ మీనా అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులు గుండెనిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్ ద్వారా తన చక్కని నటంతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంది అమూల్య ముఖ్యంగా ఈ సీరియల్లో బాలు మీనా పేరుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి అయితే అమూల్య గౌడ గత ఐదు సంవత్సరాలుగా బుల్లితెర హీరో నిరంజన్తో తో రిలేషన్షిప్లో ఉన్న సంగతి తెలిసిందే ఇద్దరూ కూడా కన్నడ యాక్టర్స్ ఇద్దరూ కలిసి కమలిని అనే కన్నడ సీరియల్లో మెయిన్ రోల్లో నటించారు ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది అయితే నిరంజన్ కూడా మన తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమే ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామా సీరియల్తో తో నిరంజన్ తెలుగులో కూడా మంచి క్రేజ్ ని సంపాదించుకున్నాడు అయితే అతి త్వరలోనే నిరంజన్ అమూల్య పెళ్లిపెట్లేకపోతున్నారు తమ లవ్ జర్నీలో మరో స్టెప్ ముందుకు వేసి పెద్దల అంగీకారంతో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకోబోతున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్ ప్రస్తుతం అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్ తప్ప మరే సీరియల్లో కూడా నటించడం లేదు అయితే మరో కొన్ని ఎపిసోడ్స్ తర్వాత అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మనకి కనిపించదు ఎందుకంటే తన పెళ్లి కారణంగా అమూల్య సీరియల్కి గుడ్ బై చెప్పేసింది ఇక ఈ న్యూస్ తెలుసుకున్న గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో పాటుగా బాలు మీనా ఫ్యాన్స్ కూడా మిస్ యూ మీనా అంటూ కామెంట్స్ పెడుతున్నారు ఇక ఈ న్యూస్ అమూల్య గౌడకి గుడ్ న్యూస్ అయినప్పటికీ గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ని యాక్టివేట్ చేసుకోండి థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్